Lucknow Super Giants captain K L Rahul వచ్చే ఐపీఎల్ సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరపున ఆడతాడా అంటే అవుననే సమాధానాలే వినిపిస్తున్నాయి. ఈ విషయంపై తాజాగా రాహుల్ స్పందించిన తీరు కూడా ఈ ఊహాగానాలకు బలాన్ని చేకూరుస్తుంది. ఆర్సీబీతో చేరాలని ఓ అభిమాని అడిగిన ప్రశ్నకు రాహుల్ ఆశాజనకంగా స్పందించడం చర్చనీయాంశంగా మారింది. ఆర్సీబీకి నేను వీరాభిమానిని, చాలా కాలం నుంచి ఆ జట్టును అనుసరిస్తున్నా. గతంలో మీరు ఆర్సీబీకి ఆడారు, ఇప్పుడు మళ్లీ ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మీరు తిరిగి బెంగళూరు జట్టులోకి రావాలని, అత్యుత్తమంగా ఆడాలని కోరుకుంటున్నా అని అభిమాని పేర్కొన్నాడు. దానికి రాహుల్ నవ్వుతూ అలా జరగాలని ఆశిద్దామని చెప్పాడు. కాగా ఈ ఏడాది ఐపీఎల్లో సన్ రైజర్స్ తో మ్యాచ్లో లక్నో చిత్తుగా ఓడిపోవడంతో మైదానంలోనే రాహుల్ పై ఆ ఫ్రాంచైజీ యజమాని సంజీవ్ గోయంకా ఆగ్రహం వ్యక్తం చేయడం కలకలం రేపిన సంగతి తెలిసిందే. దాంతో రాహుల్ ఆ జట్టును వదిలేస్తాడనే ప్రచారం మొదలైంది. కానీ ఇటీవల రాహుల్ తమ జట్టు కుటుంబంలో ఒకడని సంజీవ్ గోయంకా పేర్కొన్నాడు. అయినా కూడా రాహుల్ జట్టు మారేందుకు మొగ్గు చూపుతున్నాడనే సమాచారం. రెండు వేల పదమూడులో ఆర్సీబీతోనే రాహుల్ ఐపీఎల్ కెరియర్ ప్రారంభమైంది. రెండు వేల పద్నాలుగు పదిహేనులో సన్ రైజర్స్ ఆడిన అతను రెండు వేల పదహారులో తిరిగి బెంగళూరుకు వెళ్లిపోయాడు. ఇక రెండు వేల పదిహేడులో గాయంతో సీజన్ మొత్తానికి దూరమయ్యాడు. అయితే ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు పంజాబ్ ఆడాడు. ఇక రెండు వేల ఇరవై రెండు నుంచి లక్నోకు కెప్టెన్ గా కొనసాగుతున్నాడు.